ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము మార్కు సువార్త రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. ఒక విశ్రాంతి దినమున యేసు పంట పొలములో సాగిపోవచుండగా ఆయన వెంట నడుచున్న శిష్యులు వెన్నులను త్రుంపనారంభించిరి. దానిని చూచిన పరిసయ్యులు, విశ్రాంతి దినమున చేయదగని పనిని వీరేల చేయుచున్నారు అని యేసును ప్రశ్నించిరి. అందుకు యేసు వారితో, దావీదు అతని అనుచరులు ఆకలిగొనినప్పుడు ఏమి చేసినది మీరు చదువలేదా? అబ్యాతారు ప్రధానార్చకుడుగా ఉన్న కాలమందు దావీదు దేవాలయములో ప్రవేశించి అర్చకులు తప్ప ఇతరులు ఎవరూ తినకూడని అచట ఉన్న నైవేద్యపు రొట్టెలను తాను తిని తన అనుచరులకు పెట్టెను కదా. మానవుని కొరకే విశ్రాంతి దినము నియమింపబడినది, కాని విశ్రాంతి దినము కొరకు మానవుడు నియమింపబడలేదు. కనుక మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు అధిపతి అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో సబ్బాతు సమస్య గురించి ధ్యానం చేసుకుంటున్నాం. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఎనిమిదో వచనం నుండి పదో వచనం వరకు సబ్బాతు నియమాల గురించి యావే దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు తెలియజేశాడు. సబ్బాతు దినాన్ని మీరు గుర్తించుకోండి. సబ్బాతు దినం యొక్క నియమాన్ని పాటించండి. వారములో ఆరు రోజుల పాటు మీ కొరకు పని చేసుకోండి. ఏడవ రోజు ఏ పని చేయకుండా దేవునితో గడపండి అని ప్రభువు తెలియచేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సబ్బాతు నియమాన్ని ఈ పరిసయ్యులు అనేక రకాలుగా వివరించారు. చిన్న చిన్న నియమాలు జోడించారు. ప్రజల యొక్క జీవితాన్ని దుర్భరం చేశారు. సబ్బాతు దినం రోజున ఆహారం కూడా మోయకూడదని వారు తెలియచేసేవారు. సబ్బాతు దినం రోజున చిన్న పర్సు గాని చివరికి గుండు సూది కూడా మోయకూడదు, అలా చేస్తే సబ్బాతు దినాన్ని అతిక్రమించినట్లే అని వాదించేవారు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకనే నేటి సువార్తలో పరిసయ్యులు యేసు ప్రభు యొక్క శిష్యులను తప్పుపడుతున్నారు. ఒకరోజు యేసు ప్రభు తన శిష్యులతో కలిసి పంట పొలము గుండా నడిచి వెళ్తున్నప్పుడు తన శిష్యులు ఆకలిగొని వెన్నులను త్రంపనారంభించారు. అది చూసిన పరిసయ్యులు ప్రభు యొక్క శిష్యులను తప్పుపడుతున్నారు. ఎందుకు నీ శిష్యులు విశ్రాంతి దినం యొక్క నియమాన్ని పాటించట్లేదు అన్నప్పుడు ప్రభు వారికి సమాధానం చెబుతున్నాడు. మీరు చదవలేదా? దావీదు తన అనుచరులు దేవాలయం ప్రవేశించి అర్చకులు తప్ప మరెవరూ తినకూడని నైవేద్యపు రొట్టెలను తాను తిని తన అనుచరులకు పెట్టలేదా?
విశ్రాంతి దినము మానవుని కొరకు ఏర్పాటు చేయబడినది కానీ మానవుడు విశ్రాంతి దినము కోసం ఏర్పాటు చేయబడలేదు అనే విషయాన్ని ప్రభువు తెలియచేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనకు విశ్రాంతి దినము ఆదివారము. ఆదివారము అప్పు పండుగ. ఆదివారం రోజున విధిగా మనము దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధించాలి. యేసు ప్రభువు తన యొక్క బహిరంగ జీవితంలో ప్రతి విశ్రాంతి దినము రోజున ప్రార్థనా మందిరానికి వెళ్ళేవాడు. తాను నజరేతులో ఉన్న, కఫర్నాములో ఉన్న, బెత్సైదాపురంలో ఉన్న, యూదయా ప్రాంతంలో ఎక్కడున్నా అలవాటు చొప్పున ప్రార్థనా మందిరానికి వెళ్ళి ప్రజలతో తండ్రిని ఆరాధించేవాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మనం కూడా ఆదివారం రోజున దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఆదివారం రోజున దేవునితో గడపాలి. ఆదివారం రోజున కుటుంబ సమేతముగా దేవాలయంకి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు ఆ వారమంతా మనకు శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని దయచేస్తాడు. మనం చేసే ఉద్యోగం బాగా చేసుకోవటానికి, మనం చేసే వ్యాపారం బాగా చేసుకోవటానికి ప్రభువు తన యొక్క వరప్రసాదాలు దయచేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమకు శాంతికి నిలయమైన ఓ సర్వేశ్వర, దయగల దేవ ప్రభు, ఈ రోజున విశ్రాంతి దినము గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం. ప్రతి విశ్రాంతి దినము రోజున మేము నీ సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని దయచేయండి. ప్రభువా, ఈ రోజున ఈ యొక్క వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వారిని దీవించండి. మేమందరూ కూడా ఆదివారం రోజున ఎన్ని పనులున్నా వాటన్నిటినీ పక్కన పెట్టి ఈ విశ్రాంతి దినం యొక్క నియమాన్ని మేము ఆచరించి నీ యొక్క వరప్రసాదాలు పొందుకునే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.